గట్టిగా చెప్పు. ఏ అన్నం తినలేదు 2 రోజుల నుంచి ఉపవాసమా? అన్న గుడ్రాలు, గర్భ సంతానం లేదు. అందరూ ఆమె చేశారు, దూషించారు. అయితే ఆమె ఒక ఆలోచనతో ఉపవాసం ఉండి దేవుని మందిరానికి వచ్చింది. దేవుని మందిరానికి వచ్చి వ్యాకుల పడుతుంది, రోదన చేస్తుంది, ప్రలాపిస్తుంది. నోట్లోంచి మాట రావట్లేదు. తాగుబోతుడు శరీరం ఊగినట్టుగా ఊగుతుంది. తాగుబోతుల్లో అన్నట్టుగా ఊగుతుంది. ఊగుతుంటే పాస్టర్ గారు అన్నాడు, అమ్మా ఎంత సమయం నువ్వు మత్తురాలుగా ఉంటావు అన్నాడా? ఎంత సమయం నువ్వు మత్తురాలుగా ఉంటావు నువ్వు? ఎందుకంటే అన్న కుటుంబం ధనికత, ధనికుల కుటుంబం, ఉన్నత కుటుంబం. ఈ ఉన్నవాడు ద్రాక్షరసం తాగేవాడు ఆనాడు. కాబట్టి ఎంత సమయం ఇది దేవుని మందిరం అని అర్థం కావట్లేదా? దేవుని సన్నిధిని అర్థం కావట్లేదా? తాగొచ్చావా, తాగుపోతానా అన్నట్టుగా అన్నాడండి. అన్నాడా? ఏమన్నావు? నన్ను జుట్టు పట్టుకుని అమరదీసిందా? నన్ను అంటావు, నన్ను చెంప మీద కొట్టిందా? నీకు బుద్ధుందా అని అనందా? అందా? మీరైతే అయ్యగారికి బుద్ధుందా, జ్ఞానం ఉందా? ఆయన పాస్టేనా? అట్టంటోడు ఇట్టంటోడు నన్ను తాగుబోతానంటారా? నాకు ఎవరు కోపించారా? నాకెవరు డబ్బులు ఇచ్చారా? ఈ ఉండకూడదు, ఈ తరుగుదాం, కొడదాం, అలా ఇలా రివర్స్ అయిపోతాం. అది అహంకారం. కానీ అన్న తగ్గించుకుని ఓర్చుకుని, నా ఏలినవాడా నన్ను అలా అనొద్దయ్యా, మనోవేదన గలదాననై నా దేవుని సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించుకొనుచున్నాను.
అనవద్దు, అనొద్దు.
ఎంత తగ్గింపండి, ఎంత తగ్గింపండి.
Praise the Lord.
నీకుందా తగ్గింపు? చేతమా? కళ్ళు ఎర్ర చేస్తావు. ఆహా లేదా? ఇప్పుడు కొట్టిదే ఇక్కడేమో అయ్యగారి దగ్గర బాగానే ఉంటాం, మరి ఇంటికి వెళ్ళాక కామెడీ చేస్తాం వచ్చిన ఫ్రెండ్స్ బట్టి. లేక అక్కడ నన్ను అంటారా చూస్తా అంటాం. కానీ ఆమె నా ఏలిన వాడా నన్ను అలా ఏమన్నా గారు తలకాయ పెట్టింది ఏంటో, నన్ను అలా అనొద్దయా, మనోవేదన గలదాననై దేవుని సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించు.
అనవద్దు. కేకలు కుమ్మరిస్తూ.
హృదయం కుమ్మరించబడేటప్పుడు నోట్లోంచి మాట్లాడదు కానీ కళ్ళలోంచి కన్నీళ్లు కారుతూ ఉంటాయి. శరీరము వణుకుతూ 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 ఉంటుంది, అల్లాడిపోతూ ఉంటుంటాం, హృదయ వేదన. అప్పుడు దేవుడు కృపించాడు లేదా? ఏమా ఏ కృప? ఎండిపోయిన గర్భాన్ని తెరిచాడు, మూయబడిన గర్భాన్ని తెరిచాడు. కారణం ఆమె యొక్క దీన మనస్సు, ఆమె యొక్క తగ్గింపు మనస్సు, ఆమె యొక్క వినయముతో విధేయతతో కూడిన తను తను తగ్గించుకునేటువంటి ఆ మనస్సును బట్టి దైవజనుడు యాజకుడు పిలిచి, అమ్మా నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడమ్మా, తల్లి నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు, మనసారా దీవించాడండి. దేవుడు నా సేవకుడు దీవించింది జరగాలి ఆమె అన్నాడంతే. వెళ్ళింది, ఆ రాత్రి వెళ్ళింది, చక్కగా ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎల్కానా తన భార్యతో కూడాడు. ఆ రాత్రి దేవుడు గర్భం తెరిచాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఆ రాత్రి గర్భం తెరిచిన తర్వాత ఆ నాలో మంత్రి పీడు రాలేదు.
స్తోత్రం.
కొంచెం కొంచెం పొట్ట పెరుగుతూ ఉంది, అర్థమైపోయింది. ఇప్పుడైతే ఒక నెల ఆ మంత్రి పీడు రాకపోతే అమ్మో హాస్పిటల్కి టెస్టులు, ఆ టెస్ట్ ఈ టెస్ట్ అన్ని టెస్టులు పోయిన తర్వాత ఏది లేదండి. మా ఆనాటి కాలంలో అదేమి లేదండి. దేవుని ప్రజలారా, అలా అలా గర్భం ధరించింది. ఆమె అడిగింది కుమారుడు కావాలని, కుమారుడు ఇచ్చాడు లేదా?
ఇచ్చాడు.
కృప దొరికిందా లేదా?
దొరికింది.
మరి మనకు దొరుకుతుందా కృప? ఎందుకు?
దీనత్వం.
దీనత్వం లేదు. ఇంకో తల్లి.